ఉదయగిరిలోని మాజీ జెడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ అతిథి గృహంలో టీడీపీ బూత్ స్థాయి కమిటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. విభేదాలు పక్కనబెట్టి సమన్వయంతో ముందుకు పోదామని, విజయం సాధిద్దామని కాకర్ల పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో గిరికొండ మీద తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని, అత్యధిక మెజారిటీతో గెలుస్తామన్న నమ్మకం బలంగా ఉందని ధీమా వ్యక్తం చేశారు. నేను ఉదయగిరి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతుందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని గుర్తు చేశారు. మీరు వచ్చినప్పటి నుంచి ఉదయగిరి ప్రజలకు ఏమి చేశారని వైఎస్సార్సీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని కాకర్ల సూటిగా ప్రశ్నించారు. నేను గెలిస్తే మొట్టమొదటగా Udayagiri to Nandavaram double road వేస్తానని కాకర్ల సురేష్ ఉదయగిరి ప్రజలకు వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో చేజర్ల సుబ్బారెడ్డి, షేక్ రియాజ్, చెంచలబాబు యాదవ్, కలివెల జ్యోతి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఎనభై మూడు నుంచి ఇక్కడ పార్టీ స్థాపించిన తర్వాత రెండు సార్లు టీడీపీ పార్టీ గెలవడం జరిగింది. ఇంకొకసారి కంభం విజయరామిరెడ్డి గారు గెలవడం జరిగింది బండి గుర్తు మీద. కానీ మీరు ఈ రోజుకి జెండా దించకుండా జెండా మీరు మోస్తున్నందువల్లే మేమందరం ఇక్కడ స్టేజ్ మీద ఉన్నాం. మీ అందరికీ నా ధన్యవాదాలన్నా. అందరూ కూడా అందరూ కూడా ఎయిటీ త్రీ నుంచి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఎయిటీ త్రీ నుంచి జెండా మోసిన పెద్దవాళ్ళని గౌరవించే కార్యక్రమం ఒకటి ఎలక్షన్ లోపల కానీ ఎలక్షన్ అయిన తర్వాత కానీ ఒకటి నేను నా భుజాల మీద పెట్టుకొని నేను ఒక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. వారందరినీ గుర్తించడం జరుగుతూ ఉంది. అలాగే మా ఇంతకుముందు ఇన్ఛార్జిగా చేసిన మాజీ శాసనసభ్యులు సోదర సమానులు బొల్లినేని రామారావు గారిని పది రోజుల క్రితం జరిగి పది పది రోజుల క్రితం కలిసి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అలాగే మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే సొంత ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని నేను ఎనిమిది మండలాలు తిరగడం జరిగింది. ఎన్నో ప్రోగ్రామ్స్ తోటి ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ఒకటి పెట్టి దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మందికి ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, వాళ్ళకి ఇబ్బందులు హెల్త్ ఇబ్బందులు ఏదన్నా ఉంటే చూసి వాళ్ళని నెల్లూరు హాస్పిటల్కి రెఫర్ చేసి ఎంతోమందికి గుండె జబ్బులు రాకుండా ఆపడం జరిగింది. దాదాపుగా ప్రతి గ్రామము ప్రతి పంచాయతీ రథం జరగడం జరిగింది. కనీసం బీపీ మిషన్ చూడని పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ. చాలామంది వాళ్ళకి టెస్టింగ్ అంటే తెలియదు. హెల్త్ హెల్త్ క్రైసిస్, విపరీతమైన హెల్త్ క్రైసిస్ ఉంది. అది కొంతవరకు అడ్రస్ చేసేదానికి మా సొంత నిధులతోటే ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మా తమ్ముడు సునీల్, మా ఫ్యామిలీ పెట్టిన ట్రస్ట్ అది. ఆ సొంత సొంత నిధులతోటే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, వింజమూరులో అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఫీడ్ చేయడం జరుగుతూ ఉంది.
ఎంతోమంది దాదాపుగా ఏడు వందల యాభై మంది పెళ్లిళ్ళకి అటెండ్ చేయడం జరిగింది. పేద ఆడపడుచులకి, మైనారిటీ సోదరి సోదరులకి, సోదరీమణులకి, అలాగే ఎస్సీ ఎస్టీ సోదరిమణులకి, బీసీ సోదరిమణులకి ఎంతమందికో మనం ఏడు వందల యాభై పైగా పెళ్లి కానుకలు ఇవ్వడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అవ్వచ్చు, రైతులకు సహాయం అవ్వచ్చు, కొన్ని వేల కుటుంబాల గడప తొక్కడం జరిగింది వాళ్ళ ఏదో సమస్యతోటే వాళ్ళని అడ్రస్ చేయడం. అలాగే ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా ఉన్నప్పుడు దాదాపుగా ఇంకొక ఏడెనిమిది కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ గత రెండు సంవత్సరాలుగా చేసుకుంటా నాకు నాకు వచ్చిన అదృష్టం ఏంటంటే దాదాపుగా లక్ష మందికి పైగా నేను కలిసే అవకాశం నాకు వచ్చింది. వారు నన్ను భుజం తట్టడం కానీ, నేను వాళ్ళని పలకరించడం కానీ, వివిధ రకాల కార్యక్రమాల్లో లక్ష పైగా కలిసే అవకాశం వచ్చింది. వారిచ్చిన భరోసా, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న లీడర్స్ అందరూ నాయకులు ఇచ్చిన భరోసా, మన సీనియర్ నాయకులు అవ్వచ్చు, మేధావులు అవ్వచ్చు, జర్నలిస్ట్ మిత్రులు అవ్వచ్చు, ఉదయగిరికి లోటేం లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో ఎంతో మేధో సంపత్తి ఉంది. ఇక్కడ ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది బయటికి వెళ్ళి ఉదయగిరి నుంచి ఎన్ఆర్ఐలే కాదు ఎన్ఆర్యూలు కూడా, నాన్ రెసిడెంట్ ఉదయగిరి కూడా విజయవాడ అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు ఉన్నారు. వారు వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఉన్న లక్ష పైగా వచ్చిన వాళ్ళు ఇచ్చిన భరోసాతో నేను ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఉదయగిరి కోట మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతా ఉంది అత్యధిక మెజారిటీతోటి. అలాగే మనం ఒకసారి మనం చూసుకుంటే రాజగోపాల్ రెడ్డి గారు మేకపాటి ఆయన మాట్లాడే విధానం అవన్నీ నేను ఈ మధ్య చూడడం జరిగింది. రాత్రి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన. ఆ ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే ఆయన అంటారు, ఈ మీరేం చేయబోతున్నారు ఉదయగిరి నియోజకవర్గానికి గెలిచాకనంటే ఆయన అంటారు, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ఇంజనీర్లని ప్రతి మండలానికి పంపించి సర్వే చేయించి సమస్యలన్నీ తెలుసుకొని చేస్తారంట డెవలప్మెంట్. అంటే ఇప్పుడు దాకా ఏం చేశారు మీరు? అంటే ఉదయగిరి నియోజకవర్గంలో సమస్యల పట్ల మీకు అవగాహన లేదు. ఏ రోజు కూడా ఏ క ఏ గడప తొక్కలేదు, మీరు ఇంటి లోపలికి వెళ్ళలేదు, వాళ్ళ కష్టం చూడలేదు, ఏమీ తెలియదు. క్లియర్గా ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నీ చేసుకుంటామని. నేనేం చేశాను, రెండేళ్ల రెండేళ్ల క్రితం నుంచి నేను ఇక్కడ సర్వీస్ మొదలుపెట్టినా కూడా రెండేళ్ల క్రితం ముందు ఆరు నెలలు మీకు ఎవరికి తెలియదు అది, ఆరు నెలలు మేము సర్వే టీములు పెట్టి సర్వే చేయించుకొని ఎనిమిది మండలాల్లో ఉన్న సమస్యల మీద స్పష్టమైన అవగాహన వచ్చిన తర్వాత నా కార్య నా ప్రణాళిక నేను వేసుకున్నాను. ఏ సమస్యలైతే నా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఫ్యామిలీ డబ్బులతోటే మా శక్తి మేరకు మేము చేయగలమో ఆ రకంగా సమస్యలన్నీ లిస్ట్ చేసుకొని మేము కొన్ని కార్యక్రమాలు రూపకల్పన చేసి చేయడం జరిగింది. ఇంకొకటి ఇంకో మాట అంటాడు ఆయన, అన్నం పెడితే ఎమ్మెల్యే అయిపోతాడని. అన్నం పెట్టడం కాదండి, అన్నం పెడితే అన్నం పెడితే ఎమ్మెల్యే కాదు. అసలు మీరే నేనేమడుగుతున్నానంటే మీరు one and half year one and half year ఇక్కడ నాలుగైదు కార్లు వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నా నేను. మీ నేను స్పష్టంగా క్లియర్గా రాజగోపాల్ రెడ్డి గారిని అడిగేది ఏంటంటే మీరు ఏం చేశారు వన్ అండ్ హాఫ్ ఇయర్లో? నేను ఒకటి అడిగితే ఆయన అర్థం కాని లాంగ్వేజ్లో ఎవరికి అర్థం కాదు ఆయన ఏం మాట్లాడుతున్నారో మాట్లాడి మొత్తం అంతా జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇదే కన్ఫ్యూజను దాదాపుగా స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్ళ నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారు. దయచేసి సోదరులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి ఆలోచన చేయండి, మళ్ళీ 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 మోసపోవద్దు.
ఒక సాగునీరు సమస్య, తాగు సాగునీరు కానీ తాగునీరు అని చెప్పి వాళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ కేవలం ఆ సమస్యని మీకు చూపెట్టి ఉదయగిరి నియోజకవర్గాన్ని మేము ఏమి చేయలేము, డెవలప్ చేయలేము అని చెప్పి గాలికి వదిలేశారు మొత్తం. ఓన్లీ టీడీపీ గవర్నమెంట్లోనే దాదాపు రెండు సంవత్సరాలు కానీ విజయరామరెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, అలాగే కొంత మన శేఖర్ రెడ్డి శేఖరన్న కూడా కొంత చేయడం జరిగింది. అలాగే వీళ్ళు చేసినంత కొంత రోజుకు కూడా ఏ సెంటర్లో కూడా సరైన ఒక జత బట్టలు కొనుక్కోవాలంటే సరైన బట్టలంగడి కూడా లేదు. ఇంత దారుణమైన పరిస్థితి. ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, మైనారిటీ సోదరులు అవ్వచ్చు, మైనారిటీ సోదరీమణులు అవ్వచ్చు. ఒక్కసారి ఉదయగిరిని లోపలికి వెళ్ళి ఆ ఇళ్లలోకి వెళ్ళి చూస్తే వాళ్ళ బాధలు తెలుస్తాయి. మహిళలందరికీ ఒకటే చెప్తున్నా, ఆడపడుచులందరికీ, మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఆర్థిక స్వాతంత్రం వచ్చేటట్టు నేను చేస్తాను. నేను పరిశ్రమ పెడతాను, మీకోసం పరిశ్రమ పెడతాను. నేను ఆర్థిక స్వాతంత్రం వచ్చేటట్టు చేస్తాను. మీరు రూపాయికి హస్బెండ్ మీదనో, పేరెంట్స్ మీదనో, ఇంకోరి మీదనో డిపెండ్ కాకుండా మీకు నేను అండగా ఉంటాను. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఆడపడుచులు ఉన్నారు ఇక్కడ. వారు ఈ రోజు కూడా మేము చిన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే దాదాపుగా కొన్ని వందల మందికి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ కళ్ళలో ఉన్న ఆనందం చూడాలి, వాళ్ళ ఫేస్లో ఆనందం చూడాలి. అక్కడికి వచ్చి స్కిల్ నేర్చుకున్న దానికంటే బయటకు వచ్చి మేమేదో కొంతసేపు అందరితో గడిపాము, నాలుగు విషయాలు తెలుసుకున్నామన్న ఆనందం ఉంది. అంటే వాళ్ళు ఇంటికే పరిమితం అయిపోయారు. స్కిల్ ఉన్నా కూడా వాళ్ళు ఉద్యోగం చేయాలనుకున్నా కూడా చేయలేని పరిస్థితి. వాళ్ళు ఇంటికి నేను తీసుకొస్తాను బయటికి ఆడపడుచులందరినీ, ఉద్యోగాలు నేను క్రియేట్ చేస్తాను. ఇక్కడ మా శక్తి మేరకు మాకున్న network, government set network use చేసుకొని నేను చేస్తాను. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి. మాకున్న పరిధిలో మేము చేయగలిగిందంతా చేసి ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు ఎవరైనా బాబు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు. ఒకవేళ బాబు గారు కానీ మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వకపోతే బాబు గారికి పోయేది ఏమీ లేదు. ఆయన తొమ్మిదేళ్ళు చూశారు, ఆయన చూడంది లేదు. తొమ్మిది ఎలక్షన్లు చేశారు. ఆయన ఆయన హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు. జరగబోయే పెద్ద నష్టం ఆంధ్ర ప్రజలకి. మేము ఎవరం కూడా స్టేజ్ మీద ఉన్న చాలామంది ఎవరి వ్యాపారాలు వాళ్ళకున్నాయి, ఎవరికి ఏమీ కాదు, అందరు ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. మన సుబ్బారెడ్డి గారు ఆయన వ్యాపారం ఉంది, చెంచుల బాబు ఆయన ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటారు. నష్టపోయేది సగటు కార్యకర్త, పేదలు. ఒక్కసారి ఆలోచన చేయండి మీరందరూ. ఓటు చేసే ముందు ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఏ ఇబ్బంది లేదు, అన్నీ హ్యాపీగా తీసుకోండి. మీ దగ్గర దోచుకున్న డబ్బే అదంతా. మొత్తం ఓటు వేసేటప్పుడు మటుకు ఒక్కసారి ఆలోచించి ఓటు చేయమని చెప్తా ఉన్నా నేను. ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి. అలాగే ఇది పబ్లిక్ మీటింగ్ కాదు, మామూలుగా మనకు పరిచయ కార్యక్రమాన్ని పెట్టుకున్న కార్యక్రమం ఇది. తెలుగుదేశం పార్టీ కుటుంబం పరిచయ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఇంతకంటే ఎక్కువ టైం తీసుకొని నేను తర్వాత మనం రాబోయే కాలంలో ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మన ఎంపీ అభ్యర్థి సౌమ్యులు సోదర సమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గానికి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఆయన పెట్టిన వాటర్ ప్లాంట్స్ మీకు కనపడతా ఉంటుంటాయి ఎక్కడ చూసుకున్నా కూడా. అదే వాటర్ ప్లాంట్లు ఎన్టీఆర్ సుజల పథకం కింద మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పెట్టడం జరిగింది. ఈ రోజున ఎక్కడున్నాయి? కమ్మ చెట్లు, కొంత చెట్లు చుట్టూ ముప్పై కనీసం మెయింటెనెన్స్ తీసుకునే బాధ్యత కూడా లేదు. అది గవర్నమెంట్ సొత్తు కాదు. అది ఒక ఒక వాటర్ ప్లాంట్ కట్టడానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న టీడీపీ మన గవర్నమెంట్లో ఒక వాటర్ ప్లాంట్ కట్టినప్పుడు ఎవరి డబ్బు అది? మీ డబ్బు, మీ సొత్తు అది, ప్రజల సొత్తుతోటే వాటర్ ప్లాంట్ టీడీపీ గవర్నమెంట్లో కట్టాం. కట్టినప్పుడు దాని మెయింటెనెన్స్ ఎవరు చూడాలి? తర్వాత వచ్చే గవర్నమెంట్ చూడాల్సిన జ్ఞానం లేదా వాళ్ళకి? అది కూడా లేదు, వదిలేశారు, గాలికి వదిలేశారు. ఎన్నో వాటర్ ప్లాంట్లు మెయింటెనెన్స్ లేకుండా, డబ్బు ఖర్చు పెట్టకుండా, నిధులు ఇవ్వకుండా, పంచాయతీకి నిధులన్నీ బైపాస్. ముందు ముందు చాలా మాట్లాడతాం వీటి గురించి, అంత టైం లేదు ఇప్పుడు. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబంలో యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఎంతోమంది ఉదయగిరి మండలంలో బయ్యన్న గారి అధ్యక్షతను కానీ, చెంచుల బాబు గారి అధ్యక్షత కానీ, మన మన్నేటి వెంకటరెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులు ఎంతోమంది కలిసి దాదాపుగా ఐదేళ్లు పార్టీని నడపడం జరిగింది. ఇక్కడ ఈ పార్టీ నడిపే క్రమంలో ఎన్నో ఛాలెంజెస్, మీకు ఫైనాన్షియల్గా దెబ్బతినిపోయి ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, బిల్స్ రాలేదు. ప్రతి సమస్య మీద నాకు అవగాహన ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తతో నేను మాట్లాడడం జరిగింది, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఫైనాన్షియల్గా చితికిపోయి ఉన్నారు. మేము మనం ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక మన గవర్నమెంట్ అంటే జనసేన జనసేన నాయకులు కూడా చెప్తా ఉన్నాను, బీజేపీ నాయకులు కూడా చెప్తా ఉన్నాను, ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు రాబోయే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. మీకు కూడా పెద్ద పీట ఉంటుంది, అందరు కలిసిన ఉమ్మడి ప్రభుత్వం ఇది. దయచేసి జనసేన సోదరులు కానీ బీజేపీ సోదరులు కానీ ఎవరు కూడా మేమేదో తెలుగు పార్టీకి అందరం కలిసి సపోర్ట్ చేస్తాం, అందరం కలిసి తలా ఒక చెయ్యేసి ఉదయగిరి నియోజకవర్గం ఎనిమిది మండలాల రూపురేఖలు మారుద్దాం. అలాగే ఈ కార్యకర్తలు ఎవరికైతే కష్టం వచ్చిందో మీ అందరికీ నేను ఉంటాను, మీ మీద ఈగ కూడా వాళ్ళనే ఉన్నా నెక్స్ట్ ఐదేళ్లలో నేను నేను రాబోయే ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఈ ఐదేళ్లలో ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు, ఎంతమంది మీద కేసులు పెట్టున్నారో నాకు తెలుసు. మన సొంత భూముల్ని లాక్కున్నారు, ఇబ్బంది పెట్టారు, మన పంటలు పంటలు ఇబ్బంది పెట్టారు, మనకు కరెంటు లైన్ ఆపేశారు, కొంతమందికి కరెంటు లేకుండా చేశారు, రకరకాలుగా హింసించారు మన కార్యకర్తలందరినీ. ప్రతి ఒక్క లెక్క తెలుస్తా, నేను వచ్చే ఐదేళ్లలో ప్రతి ఒక్క లెక్క తెలుస్తా. నేను లెక్క తెలుస్తున్నానని రాజగోపాల్ రెడ్డి గారు చెప్తే రాజగోపాల్ రెడ్డి గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. నేను చెప్పేది మా కార్యకర్త జోలికి వచ్చిన వారి ప్రతి లెక్క తెలుస్తానని చెప్తా ఉన్నాను. అది మీరు గమనించండి రాజగోపాల్ రెడ్డి గారు. అలాగే ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఇంత సమయాన్ని మీరు వెచ్చించి ఎంతోమంది ఉదయగిరి సోదరీమణులు కానీ సోదరులు కానీ వచ్చి ఇంతసేపు కూర్చొని మేము చెప్పిందంతా విని దయచేసి మే పదమూడో తేదీ గుర్తుపెట్టుకోండి. ఆ రోజు నుంచి మీ జీవితాలు మారబోతా ఉన్నాయి. దయచేసి చూసి ఓటేయండి. ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ నన్ను సైకిల్ గుర్తుకి, రెండు సైకిల్ గుర్తే, సైకిల్ గుర్తుకి వేసి గెలిపించ.
ఇప్పుడే కొత్తగా మన ఉదయగిరికి ఒక యువ కిరీటం దద్దరిల్లిపోయేటట్లు ఎక్కడైనా కూడా మంచి దమ్మున్న మొగోడైనటువంటి చేజర్ల సుబ్బారెడ్డి అన్న మా ముందు వచ్చున్నాడు. అలాగే సభ మీద ఉన్న సభ సభ మీద ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తున్నాము. ఈరోజు మీరు చూస్తున్నారు, ఐదు సంవత్సరాల నుంచి ఒక జగన్మోహన్ రెడ్డి సై ఏమైనా అంటే ప్రతి ఒక్కరు ఒక్కటి ఆలోచించండి. ప్రతిపక్షంలో ఉండి మేమందరము తెలుగుదేశం చెందినటువంటి నాయకులం కానివ్వండి, కార్యకర్తలము చాలా బాధపడి ఉన్నాము, చాలా నష్టపోయి ఉన్నాము. ఇలాంటి తరుణంలో మనకి చేదోడుగా మంచి ఒక విజన్ ఉన్న వ్యక్తి కాకర్ల సురేష్ గారు. మనకి ఒక్కటి గుర్తు చేసుకుందాం, వాళ్ళు అమెరికా వదిలేసి కాకర్ల సురేష్ కానివ్వండి, కాకర్ల సునీల్ కానివ్వండి, వాళ్ళ తమ్ముడు గారు ఒక మంచి ఆలోచనలతో ఇక్కడికి ఏదో ఒకటి మనం చేయాలి, మనము ఇక్కడ పుట్టినందుకు ఏదో ఒకటి మనం సాధించాలనే ఒక ఒక మంచి ఆలోచనలతో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కేవలం మనం ఒక్కటి చిన్న మాట ఆలోచిద్దాం, డబ్బులు ఉంటే అన్నీ ఉన్నాయి, స్వర్గం కూడా చూడొచ్చు ఇక్కడే. అలాంటి స్వర్గాలని చూడగల డబ్బు ఉన్న వ్యక్తి కూడా అలాంటి ఆలోచనలతోటి వాళ్ళు వచ్చారంటే ఒక అమెరికా వదిలేసి ఈ మెట్ట ప్రాంతంలో ప్రతి అడుగు అడుగున కంప చెట్లలో కూడా తిరుగుతూ వాళ్ళు ఇక్కడికి వచ్చి శ్రమిస్తున్నారంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు కాదు, మనలో ఉన్న పేదరికాన్ని తరిమి కొట్టాలి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.